మేడం నమస్కారం మేడం, మీ పేరు?
నమస్తే. శ్రీదేవి, హౌస్ వైఫేనమ్మా.
ఏం చేస్తుంటారు మేడం? House wife. మరి ప్రస్తుతం ఎన్డీఏ కూటమి వచ్చింది మేడం, మరి చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారు, ఎలా అనిపిస్తుంది మేడం మీకు?
రాష్ట్ర వ్యాప్తంగా ముందు పాపం అవాంతరాలుగా చంద్రబాబు కష్టాలు పడితే పడ్డారేమో కానీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో అవేర్నెస్ అయితే బాగా వచ్చింది. ఎన్డీఏ కూటమి కాకముందైనా సరే ఎప్పుడైతే బాబు గారిని అరెస్ట్ చేయటాలు, లేకపోతే ల్యాండ్ టైటిలింగ్ యాక్టులు తీసుకురావటాలు, రకరకాలుగా వాళ్ళ కొరివి వాళ్లే దవ్వుకు వాళ్ళ గొయ్యి వాళ్లే దవ్వుకున్నట్టుగా రకరకాలుగా ప్రజల మీద ఉక్కుపాదం మోపారు. ఆ ఉక్కుపాదం మోపినందుకు నీకు తగిన శాస్తి చేసి ఇవాళ వైసీపీ గవర్నమెంట్ని ఇంట్లో కూర్చోబెట్టారు. అన్నీ అన్నీ అమలు చేశాం. పాపం నిన్నొచ్చి ఒక ఆదిమూలపు సురేష్ గారు మాట్లాడుతున్నారు, అన్నీ అమలు చేసాం, మేము ఎందుకు ఓడిపోయామని తెగ బాధపడిపోతున్నారు. అన్నీ అమలు చేశారు. మీరు చేసిన నవరత్నాల్లో నవరత్నాల్లో ఎగ్జాంపుల్గా తొలిగా మద్యపాన నిషేధం చేయండి, మీ దగ్గరకు ఓటు అడగటానికి రాను అని చెప్పావు. రాను అని చెప్పేసి ఏ విధంగా మద్యపానాన్ని ఏర్లై పారిచ్చి జనాల స్పిరిట్లు కలిపి జనాల ఆరోగ్యం దెబ్బతినే విధంగా ఏ విధంగా అయితే నువ్వు నాశనం చేశావో అదంతా ప్రజలు గమనిస్తూనే ఉండారు. ఎన్ని కుటుంబాల్లో కుటుంబ పెద్దలను కోల్పోయి వాళ్ళు ఎన్ని బాధలు పడుతున్నారో చూస్తూనే ఉండారు. చూసి ఏదైనా సైలెంట్గా చేయాలి. మీ మీద ఏదైనా ఎదురు క్వశ్చన్ చేస్తే మీరు అనగదొక్కే ధోరణిలో మాట్లా చేస్తున్నారు కాబట్టి సైలెంట్గా చేయాలని ఎవరికాళ్ళు స్తబ్దుగా ఉండిపోయారు. మరి అమ్మఒడి అమ్మఒడి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తానని చెప్పి ఆ దాన్ని మీరు ఏ విధంగా అయితే మరి కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింది, మళ్ళీ లేకపోతేనేమో మీరు ఒకరికే ఇస్తానని చెప్పి రకరకాల వ్యాఖ్యలు చేసి రెండో రత్నాన్ని రాలిపేశావు. మూడో రత్నం వచ్చేసరికి విద్యుత్తు విద్యుత్తు గత ప్రభుత్వంలో ఒక్కసారి కూడా పెంచకపోయినా కానీ విద్యుత్ అట్ట అట్ట కొనుగోలు చేశారు, దానిలో ఇట్లా ఆగం చేశారని చెప్పేసి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఏడు సార్లు విద్యుత్ బిల్లులు పెట్టారు, పెంచారు. పెంచితే దాన్ని గమనించారు. ఎవరు చేయాల్సిన పని వాళ్ళు సైలెంట్గా చేసి ఎక్కడెక్కడ ఉండాళ్ళకు కూడా చిన్న పిల్లలకు కూడా అవేర్నెస్ తీసుకొచ్చారు. ఓటు మా అమ్మా నాన్న ఓటు ఎవరికి వేయాలని చెప్పి చిన్న పిల్లలు చెప్పారనమాట. అదేవిధంగా ఎన్ఆర్ఐలు ఎన్నో లక్షలు ఖర్చు పెట్టుకొని వచ్చి రెండు నెలలు మూడు నెలలు ఉద్యోగాలు మానేసి వచ్చి ఇక్కడ మన రాష్ట్రం కోసం మనం పాటుపడాలని చెప్పేసి ఏ విధంగా అయితే కృషి చేశారో అందరి కృషి ఫలించి ఇవాళ ఎన్డీఏ కూటమిలోనే గెలవటం అయితే జరిగింది. కూటమి గెలిచినాక పాపం నిన్నటికి ఖచ్చితంగా నెల రోజులు నెల రోజుల్లో మీరు అది చేయలేదు ఇది చేయలేదు అని చెప్పి కొంతమంది పిత్తిరి ముత్తైదుల్లాగా వచ్చి మరి ప్రెస్ మీట్లు పెడుతున్నారు. మరి పేరు నాని కానీ ఆదిమూలపు సురేష్ కానీ మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. రీసెంట్గా ఇసుక దందా ఇసుక దందా అనేది ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా ఎప్పుడు కూడా నందిగం సురేష్ బ్రదర్ అనేవాడు అతను ఏ రకంగా అయితే ఇసుక దందాన్ని ఇప్పుడు మొన్నటిదాకా నడిపించాడనమాట. మీ హవా అది. ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము మేము కాదు, ఇప్పుడు ఎన్డీఏ కూటమి కాదు గెలిచింది, వైసీపీకి వైసీపీ గెలిచిందనే ఫీలింగ్లో వాళ్ళు ఉంటారు. ఆ ఫీలింగ్లో ఉండి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నిన్న పాపం ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారు పాతిక లక్షలు ఖర్చు పెట్టి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి దగ్గరకు పోయి మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు? ఈవీఎంలు కొలాప్స్ చేయటం తప్పు కాదంట, ఈవీఎం పగలగొట్టడం అనేది తప్పు కాదంట. మరి ఆ తప్పు కాదని పాపం ఆయన పరామర్శించడానికి పోయారు. ఎంతమంది ఎన్ని కుటుంబాల్లో మరి నువ్వు ఎన్ని రకాలుగా సుధాకర్ బా ఒక భార్యను కానీ లేకపోతే మరి రకరకాలుగా డాక్టర్లనే వేధించావో, లేకపోతే ఒక పిల్లాన్ని టెన్త్ క్లాస్ పిల్లాన్ని వామిలో పెట్టి తగలబెట్టినప్పుడు వీళ్ళందరూ ఎవరూ గుర్తుకు రాలా. మరి అత్యాచారం నీ పక్కనున్న వాళ్ళ ఇంటి పక్కన కూడా కొంతమంది పిల్లల్ని అత్యాచారం చేస్తే వాళ్ళకు కూడా స్పందించడానికి లేదు. కానీ పాపం నీ తోబు తోడబుట్టినట్టుగా ఫీల్ అయిపోయి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని పరామర్శించడానికి వెళ్ళావు. పరామర్శించడానికి వెళ్ళినప్పుడు మరి పరామర్శించినోడు పరామర్శించినట్టు రాక పాపం ఈవీఎంలు పగలగొట్టడం తప్పు కాదంట. ఇక నుంచి అయితే ఈవీఎంలు పగలగొట్టమని జనానికి అందరికి ఒక సందేశం పంపించినట్టు మాట్లాడుతున్నావు. ఆ సందేశాన్ని ప్రజలు ఎవరు యాక్సెప్ట్ చేయటం లేదులే, కానీ మీరు చేసిన అరాచకాలే మీకు పదకొండు సీట్లకి ఇచ్చినాయి. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని కనుక జాగ్రత్తగా మసులుకుంటే నెక్స్ట్ కూడా ఈ పదకొండు సీట్ల కన్నా పరిమితమై ఉంటారు. కానీ అట్లా కనుక కాకుండా ఇట్టాన్ని ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేసి ప్రజలు నాకు ఎందుకు వేయలేదు ఎందుకు వేయలేదని ఓట్లు క్వశ్చన్ చేసే ముందు నేను చేసిన పని ఏందా, వాళ్ళకి ఎంతవరకు ఇవ్వగలిగాను, ఎంతవరకు చేయగలిగాను, ఇవాళ ఒక్కొక్కటి వెలికి తీస్తుంటే నువ్వు చేసిన త్రవ్వకాల్లో బయటపడ్డ వస్తువుల్లాగా బాకీలన్నీ బయటకు వస్తున్నాయి అన్నమాట. మూడు వేల కోట్లు ఒక శాఖలో ఉండి, ఆరు వేల కోట్లు ఒక శాఖలో ఉండి అని మీ ఇష్టం తవ్వకాల్లో బయటపడుతున్న పురాతన వస్తువుల్లాగా బయటకు వస్తున్నాయి. ఇదంతా ప్రజల ముందుకు తీసుకొచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మరి ఏ విధంగా అయితే మిమ్మల్ని మీరు ఎంత రాష్ట్రాన్ని అధోగతి పాలు పట్టించాడో ఆ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి ఎన్డీఏ కూటమి అనేది ఇద్దరి సహకారం ఇవాళ కేంద్రాన్ని కేంద్రం దగ్గరికి వెళ్ళి మరి నిధుల కోసం వెళ్ళారు. మరి ఆ నిధులు ఏం తెస్తారో, దేనికి వెళ్ళారో, మరి వీళ్ళకి సాగిల పట్ట అని చెప్పి కొంతమంది ట్రోల్ చేయటం మొదలుపెట్టారు. కేంద్రం నుంచి నిధులు కానీ, రాష్ట్రానికి పెట్టుబడులు, ఇతర దేశాల నుంచి పెట్టుబడులు కానీ ఇంకొక సంవత్సరం ఆగిన తర్వాత మీరు మాట్లాడితే బాగుంటుంది. ఇప్పుడు కేంద్ర సంస్థలకు ఇచ్చిన భూముల్లో కూడా ఆ భూముల్లో మీకు ఎంత అయితే మిమ్మల్ని చూ చూసి దడిసి వాళ్ళు ఇంతవరకు రాలేదు. ఇప్పుడు కొన్ని ఒక యాభై సంస్థల దాకా మేము ముందుకు వచ్చి ప్రారంభిస్తాం, మాకు ల్యాండ్ చూపించండి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది శుభసూచకం అని చెప్పి అమరావతి రైతులుగా మేము మా యాక్సెప్ట్ చేస్తున్నాము. కాకపోతే నువ్వేం చేసావు ఏం చెందావు అని కాకుండా ముందు ఫస్ట్ ఫస్ట్ అమరావతి రైతుల మీద మహిళల మీద ఉక్కుపాదం మోపావు. ఇవాళ త్రీ not seven Pinnelli Ramakrishna Reddy మీద త్రీ not seven పెట్టడం తప్పు అని మాట్లాడావు. మేమేం చేసామని మా పొలాలు పోయి మా ఆవేదనతో ఇక్కడ ఆగం చేస్తున్నామని చెప్పేసి మా ఓపెన్ బాత్రూముల మీద డ్రోన్ ఎగరేసామని మేము రోడ్డు మీదకి వస్తే ఇరవై రోజులు త్రీ not seven case పెట్టి ఇరవై రోజులు మేము ఇంటి పట్టులు లేకుండా ఎక్కడెక్కడో తిరిగేలాగా మహిళలతో సహా మమ్మల్ని తిప్పావు. ఆ ఉసురు అనేది తగలదా అని మేము మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాం. ఏ రోజైతే అమరావతికి భూములు ఇచ్చిన రైతుల్ని మరి నాలుగు సంవత్సరాలన్నర నుంచి మన్ని మమ్మల్ని ఎన్ని హింసలు పెట్టావో ఆ హింసలకన్నిటి కూడా మేము తగిన గుణపాఠం చెప్పాలని రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ప్రతి ఒక్క నియోజకవర్గంలో మా బాధలు చెప్తే ప్రజలందరూ కూడా మూడు మూడు రాజధానులు అని చెప్పి నీ ఎజెండా పెట్టుకున్నావు, ఒక్క రాజధాని అని చెప్పి మా ఎజెండా అమరావతి, అదే అమరావతి అని చెప్పి మా ఎజెండా మీద తిరిగితే ఒక్క రాజధానికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు, మూడు రాజధానులకి పదకొండు సీట్లు ఇచ్చారు. ఇది బుద్ధి తెచ్చుకొని జాగ్రత్తగా ఇకనైనా మసలుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే మొసలి కన్నీళ్ళు గారుతున్నాడు. మరి ఇప్పుడు హైకోర్టులో మొదలైనవి, తెలంగాణ హైకోర్టులో రోజువారీ విచారణకు నాంపల్లి కోర్టుకు పోవాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఆ నాంపల్లి కోర్టుకు పోబోయేసరికి ప్రజల్లో నేను తండ్రి లేని బిడ్డని, బాబాయి లేని బిడ్డని, అమ్మ లేని బిడ్డని, మరి చెల్లెలు లేని బిడ్డ తమ్ము అన్నని అని చెప్పి ప్రజల్లో మీరేదో సానుభూతి పొందాలని చూస్తున్నారు. కానీ మీరు మీ సంగతి అంతా తెలిసే తగిన బుద్ధి మాత్రం చెప్పారని చెప్పి మాత్రం మేము గట్టిగా చెప్తున్నాం.
మరి అంతేకాకుండా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పథకాలన్నీ ఫస్ట్ అయితే పెన్షన్ అయితే అమలు చేశారు. మరి అదే విధంగా ఆయన ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుస్తాడనే నమ్మకం ఉంది కాబట్టి అమరావతికి భూములు ఇచ్చే రోజు కూడా మేము ఎట్టా అల్లాటప్పాగా అయితే మేము ఇవ్వాలా, ఇదేం పండని భూమి కాదు, బీడు భూములు కాదు, ని నిత్యం ప ఎప్పుడు పచ్చగా ఉండే పొలాలను కూడా మేము ఆయనకి ఇచ్చామంటే అభివృద్ధి చేసే నాయకుడు చంద్రబాబు అని చెప్పేసి మేము నమ్మే ఇచ్చాము. ఒక్క విషయం ఏంటంటే ఇవాళ మీకు వచ్చిన నెలలోనే పెన్షన్, మేము క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు పెన్షను ఏ మరి మీకు నాలుగు వేలు పెన్షన్ వస్తుంది అని అని చెప్పంటే మళ్ళీ మా మా ముఖ్యమంత్రి గారు, కాబోయే ముఖ్యమంత్రి గారు నెరవేరుస్తారో లేదో, నెలలో కనుక జూలై నెలలో కనుక ఫస్ట్ నాలుగు వేలు పెన్షన్ అట్లా ఇవ్వకపోతే మమ్మల్ని ఎవరేం క్వశ్చన్ చేస్తారని కొంచెం ఒక భయం ఉండింది. ఆ భయాన్ని కూడా తొలగించి ఖచ్చితంగా ఏప్రిల్ నెల నుంచి నా ప్రతి నెల నాలుగు వేలు పెన్షన్ ఇస్తాను, ఆ మూడు వేలు ఈ నాలుగు వేలు ఏడు వేలు కల్పిస్తే మా ఆనందానికి హద్దులు లేవు. అవి మాకేం పెన్షన్లు మాకు వచ్చేవి కాదు, కాకపోతే మేము బాబు గారి తరపున క్యాంపెయిన్ చేశాము. ఆ క్యాంపెయిన్లో అందరికి వాగ్దానాలు ఇచ్చొచ్చాము. మరి ఎట్లా మమ్మల్ని మమ్మల్ని కూడా ఫేక్ అనుకుంటారేమో, ఇంతకుముందు ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి చేసినట్టు వీళ్ళు అంతేలే మాట్లాడలేలే కానీ చేతలోళ్ళు కాదని అంటారేమోనని చెప్పంటే ఫస్ట్ ఆయన హామీ నెరవేర్చినందుకు మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాం. అదేవిధంగా ఏ రోజు అహర్నిశలు మరి సచివాలయానికి వచ్చిన రోజులు చాలా తక్కువ గత ముఖ్యమంత్రి నాలుగు సంవత్సరాలన్నరలో కూడా, ఐదు సంవత్సరాల్లో కూడా. కానీ చంద్రబాబు నాయుడు అనేవాడు ప్రతిరోజు ఏదో ఒక దానిలో రివ్యూలు మొదలుపెట్టి ఆ రివ్యూలు చేసి దేనిలో ఏంటా అనేది లొసుకులు కనుక్కొని చేతల ముఖ్యమంత్రి అని నిరూపించి ప్రతిరోజు అహర్నిశలు కష్టపడుతున్నాడు. ముసలాడు ముసలాడు అని చెప్పేసి నువ్వు ఎన్ని ఎగతాళి చేసినా కానీ వంగి కొబ్బరికాయ కొట్టలేనోడి నువ్వు ఎగిరి బస్సు ఎక్కిన దాఖలాలు చంద్రబాబు నాయుడు. అదేవిధంగా రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి పదంలో నడుపుతాడు. పోలవరం ఎలా పూర్తి చేయాలో ఆయనకు తెలుసు అని చెప్పేసి మరి ఎన్డీఏ కూటమితో కనుక పెట్టుకుంటే జెండాలు మూడు జెండాలు కలిపి ఒక అయితే మా అన్న సింహం సింగిల్గా వచ్చిందని చెప్పి పాపం మీ వైసీపీ లీడర్లు అందరూ కూడా చాలా చాలా ప్రగల్భాలు పలికారు. ఎన్ని జెండాలు ఇదైనా కానీ దుష్టుని రాక్షసుని సంహరించడానికి దేవతలు కూడినట్టుగా ఇవాళ ఎన్డీఏ కూటమి కూడి అందరికీ సమ మరి సమన్యాయంగా ఇవాళ ఉన్న రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో ఎన్డీఏతో కనుక మనకు పొత్తు లేకపోతే కనుక ఇవాళ రాష్ట్ర అభివృద్ధికి జరిగి జరిపే పరిస్థితుల్లో అయితే లేదు. అది గమనించే చంద్రబాబు గారు మంచి నిర్ణయం తీసుకున్నారని అందరం యాక్సెప్ట్ చేశాము, కలిసి కృషి చేశాం.